జై శ్రీమన్నారాయణ. పరంధామ పురుషోత్తమ నమో నమః, నమో నమః. కంసుడు అతి వేగంతో కారాగారానికి వచ్చేసాడు. చూస్తే కారాగారం తాళాలు అట్లే ఉన్నాయి. తలుపులు తీయగానే దేవకి చేతిలో ఆడబిడ్డ ఉంది. ఆశ్చర్యపోతాడు. ఏమిటి ఇది, అష్టమ గర్భంలో నా శత్రువు పుడతారనుకున్నాను, మరి ఇక్కడ ఈ ఆడబిడ్డ పుట్టింది ఏంటి, ఏం అర్థం కాలేదే అని ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి ఏదేమైనా అష్టమ గర్భం మనకు ప్రమాదమే కనుక ఈ ప్రమాదం మనం నివారించవలనంటే మనం ఈ బిడ్డను చంపి తీరవాలి అని నిర్ణయించుకుంటాడు. అంటే అష్టమ గర్భం అనేది నా శత్రువు, నన్ను చంపేదానికి పుట్టింది, పుడతాడు అన్నాడు. కానీ ఇక్కడ చూస్తే ఆడబిడ్డ ఉంది, అయినా కానీ శత్రువే అని అనుకుంటాడు. ఈ అంటాడు బిడ్డని. అప్పుడు దేవకి మాత అనుకుంటుంది. ఒక అద్భుతమైన పద్యం రాశాడు వ్యాస భగవానుడు. ఆమె ప్రార్థన, దాని సారాంశం ఏమంటే, అన్నా 7 మందిని చంపేశావు, నేనేం అడగలేదు నిన్ను. ఇప్పుడు పుట్టింది ఆడబిడ్డ, ఈ ఆడబిడ్డను నేను నిన్నేం చెయ్యదు, దయచేసి విడిచిపెట్టన్నా అని వేడుకుంటుంది. కాసేపు ఆలోచిస్తాడు. చెప్తుంది, శిశుహత్య బ్రహ్మహత్య పాతకం, అందులో ఆడ శిశు హత్య అనేక పాతకాలకి పాతకం. నేను అది చాలా హింసిస్తుంది, సోదరుడి వరకు అడుక్కుంటున్నాను, వదిలే అని అంటుంది. కంసుడు కొంచెం ఆలోచిస్తుంటే పక్కన అనేక మంది మంత్రులంతా ఉంటారు కదా, నాయన మహారాజా ఆ మాటలు వినకండి, ఇందులో ఏదో మాయ ఉంటుంది. మనం రాక్షస జాతి, రాక్షస జాతి ఎప్పుడు శత్రువులు చంపడమే, తల్లి అయినా బిడ్డ అయినా ఎవరైనా కూడా. రాక్షస జాతి లక్షణాలు ఏమంటే తన పర భేదం లేకుండా వాళ్ళని నాశనం చేయడమే.
తన వల్ల కొంచెం నష్టం వచ్చినా పర్వాలేదు, కానీ ఎదుటి వాళ్ళు సర్వం నాశనం అయిపోవాలి. ఎదుటి వ్యక్తులు మంచిగా ఉండకూడదు, మంచివాళ్ళుగా ఉండకూడదు, మంచి పరిపాలన ఉండకూడదు, ప్రజలందరూ క్షేమంగా ఉండకూడదు, ప్రజలందరూ ఎప్పుడు అల్లాడుతూ ఉండాలి, ఆకలితో దాంతో దీంతో అనేక మత్తుపానీయాలకు వ్యసనములకు బానిసలైపోయి ఊగుతూ తూగుతూ ఉండాలి. అప్పుడు మన ఇష్టరాజ్యం జరుగుతుంది అని కంసుడు ఆలోచిస్తూ ఉంటాడు. అదేవిధంగా మంత్రులు కూడా యథా రాజా తదా మంత్రి సేవకులు. అయ్యా మన రాక్షస జాతి, మన గురు శుక్రాచార్యుడు కనుక ఆయన చెప్పిన ప్రకారం శత్రువుల్ని మనం ఎటువంటి పరిస్థితులలో శత్రుశేషం ఉండకూడదు అని అంటాడు. అప్పుడు దేవకికి కళ్ళలో నీళ్ళు వస్తుంది. అయ్యా మీకు బిడ్డలున్నారు, మీరు రాక్షస జాతి అంటున్నారు, నేను ఆయన చెల్లినే కదా, ఇది కాకుంటే ఏదో కొంత దైవభక్తి ఉంటుందని. అదేవిధంగా వసుదేవుడు అడుక్కుంటాడు, బావా ఆడబిడ్డ విడిచిపెట్టు. ఎవరి ప్రార్థన వినడు కంసుడు. వెంటనే ఆ బిడ్డను చేతిలోకి గర్భం లాక్కుంటాడు. బిడ్డ కేవు కేవు నేడుస్తూ ఉంటుంది. యథావిధిగా గోడకేసి కొట్టడమో లేదా పైకి విసిరేసి కత్తి అడ్డం పెట్టి చంపేయడమో ఇది కంసుని ఆచారం. అనేక విధాలుగా ప్రార్థిస్తుంది, అనేక విధాలుగా ప్రార్థిస్తుంది. ఆడ శిశువు చంపొద్దు నాయన అన్నా అని వేడుకుంటుంది. కానీ పక్కన ఉన్నటువంటి మంత్రులు వాళ్ళు వీళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు. మీరు చంపేయండి, వాళ్ళ మాటల్ని పట్టించుకోకండి. అష్టమ గర్భం నీకు కష్టము, నీ ప్రాణానికి నష్టము, నీ యొక్క పరిపాలనకు చాలా అది నష్టాన్ని కలిగిస్తుంది, దుష్ట కార్యక్రమాలకు అడ్డొస్తుంది. దుష్ట కార్యాలకు అడ్డు తగిలితే మన జీవనం గడవదు, మన సంపాదన పెరగదు, మనం అనేక వేల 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 బంగారు వజ్రాలు వైడూర్యాలు ఇవన్నీ కూడబెట్టుకోవాలి, అవన్నీ మనమే ఆనందించాలి, ఇతరులు ఆనందించకూడదు. కూటికి లేకుండా బాధపడాలి, అడుక్కొని తినాలి వాళ్ళందరూ కూడా. లేదా కొందరు అది తాగి ఇది తాగి ప్రాణాలు కూడా పోని, ఈ మానవులతో మనకు పని లేదు, మనకు కావాల్సిన రాక్షసుల జాతి ఉద్ధరించబడటం అని అంటాడు. అని మంత్రులు చెప్తూ ఉంటే కంసుడు ఒకవైపు చెల్లెల వేడుకోలు, భావ వేడుకోలు, ఒకవైపు మంత్రులు వారి మంత్రాంగం, వారి రాక్షస ధర్మాన్ని వాళ్ళు కూడా చెప్తున్నారు. రాక్షస ధర్మం నుంచి వాళ్ళు చెప్తూ ఉంటే ఈమె దయాగుణం దానగుణం అడుగుతుంది. కంసుడు ఏమాత్రం జాలి పడలేదు. వెంటనే ఆ బిడ్డను తీసుకున్నాడు. లాగి రెండు కాళ్ళు పట్టుకొని బాగా గిరగిర గిర తిప్పి పైకి విసిరేశాడు. ఎప్పుడైతే ఆ బిడ్డను పైకి విసిరేశాడో చచ్చింది అని అందరూ అనుకుంటారు, చచ్చింది పిల్ల అనేసి. అంతే. ఏం జరిగిందో తర్వాత తెలుసుకుందాం. నమో నారాయణ, నమో నారాయణ.
జయ రఘురాం జానకి రామ్ సీతామనోభిరామ జయ రఘురాం జానకి రామ్. కౌశికు యాగము కాచితి వంట రాతిని నాతిగా చేసితివయ్యా. ఇలపై ధర్మము నిలపిగ వెలసిన నిలపగ వెలసిన కోదండ రామ జయ రఘురాం జానకి రామ్. రామ సకల గుణాభిరామ, 16 కళలతో దివ్య తేజస్సు పొందేటటువంటి శ్రీ పరంధామ, యశోద గర్భంలో పుట్టినటువంటి శ్రీకృష్ణుడు కూడా 16 కళల్లో వెలిగిపోతున్నాడు. ఆయన యశోద పక్కన చేరినటువంటి ఆ శిశువు 16 కళల్లో వెలిగిపోతూ దివ్యమైన మెరుమిట్లు గొలుపుతూ అక్కడ ఉన్నాడు. ఎప్పుడైతే రాక్షసుడి కంసుడు ఆ బిడ్డను పైకి విసిరివేశాడో, నమో కృష్ణ నమో కృష్ణ.